భారతదేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలించిన రోజులవి. వారి విధానాల వల్ల భారతదేశం దోపిడీకి గురవుతున్న రోజులవి. బ్రిటిష్ వారి వైఖరికి ఓటమికి గురవుతున్న రోజులవి. బ్రిటిష్ పాలనకు తల వంచుకొని తిరిగే రోజులవి. విదేశీ నాగరికత ముందు మన భావజాలానికి ఆరాధికులుగా మారుతున్న రోజులవి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మనం బానిసత్వంలో బతుకుతున్నామని ఎవరికీ కూడా తెలిసేది కాదు. అలాంటి సమయంలోనే స్వరాజ్యం నా జన్మ హక్కు, దానిని నేను పొంది తీరతాను అనే నినాదం వినిపించింది. ఎలాంటి యువ వృత్తి యొక్క నాయకుడు అనగా లోకమాన్య తిలక్. ఆయనే మన బాల గంగాధర్ తిలక్. ఆయన పద్దెనిమిది వందల యాభై ఆరవ సంవత్సరంలో జూలై ఇరవై మూడున మహారాష్ట్రంలోని రత్నగిరిలో పార్వతీబాయి మరియు గంగాధర్ పంతుల ఇంట్లో జన్మించెను. ఆయన చిన్ననాటి నుండి ఏ విషయాలనైనా చాలా శ్రద్ధగా వింటూ గుర్తుపెట్టుకునేవారు. ఆయనకు ఐదు సంవత్సరాల వయసులో తన తండ్రి శ్లోకాలను నేర్పిస్తే చాలా శ్రద్ధగా నేర్చుకునేవాడు. ఎనిమిది సంవత్సరాల వయసులో అయితే అవే శ్లోకాలు రాగయుక్తంగా పలికేవాడు. అంతేకాదు, గాయత్రి మంత్రం లాంటి ఎన్నో శ్లోకాలను కూడా ఆయన కంఠస్థం చేసేవారు. చిన్ననాటి నుండే ఆయనకు ఒకే ఒక్క అలవాటు, అదే నిర్భయంగా మాట్లాడటం. తను పాఠశాలలో చదువుకునేటప్పుడు క్లాస్ రూములో వేరుశనగ పొట్టి పడి ఉన్నాయి. ఎవరు విసిరారు అని టీచర్ అడగగా ఎవరు సమాధానం చెప్పలేదు. టీచర్కి కోపం వచ్చి కర్రతో అందరినీ ఒకరి తర్వాత ఒకరిని కొట్టుకుంటూ చివరకు తిలక్ దగ్గరకు వచ్చిన తర్వాత అందరి మాదిరిగానే తిలక్ను కూడా కొట్టబోతే ఆయన ఎదుర్కొన్నాడు. నేను వేరుశనగలు తినలేదు కాబట్టి దెబ్బలు కూడా తినను. తప్పు చేయలేనప్పుడు నేను ఎందుకు తల వంచాలి అని ప్రశ్నించాడు. లోకమాన్య తిలక్ గారు ఒక ఇంటర్వ్యూలో, నేను ఒకవేళ రాజకీయాల్లోకి రాకపోతే గణితంలో రీసెర్చ్ చేస్తూ ఉండేవాడినని తిలక్ గారు స్వయంగా చెప్పేవారు. వేదాలు చాలా ప్రాచీనమైనవి, క్రీస్తు పూర్వం కంటే వేల సంవత్సరాల క్రితమే ఉండేనని ఆయన గణిత శాస్త్రంలో నిరూపించారు.
ఓరాయన్ అనే పుస్తకంలో ఈ పరిశోధనను సమర్పించారు. ఈ పరిశోధన కారణంగా అతను అద్వితీయ గణిత శాస్త్రజ్ఞుడుగా ప్రపంచం మొత్తంలో ప్రసిద్ధి చెందాడు. అంతేకాదు, ఆయన యువకులకు ఎంతో ఆదర్శంగా మారాడు. అతని బలహీనమైన శరీరం యొక్క ఇబ్బంది కారణంగా అతను వ్యాయామశాలకు వెళ్ళడం ప్రారంభించాడు. అతను ఎనిమిది వందల డిప్స్, ఎనిమిది వందల పుషప్స్ చేయడం ప్రారంభించసాగాడు. దాని వలన శరీరం సుదృఢంగా మారింది. అలాగే నీటిలో గంటల తరబడి ఈత కొట్టేవాడు. అంతేకాదు, ఆయన కాలేజీలో ఫ్రెండ్స్తో చర్చించినప్పుడు ఒకసారి వాళ్ళందరికీ ఒక ప్రశ్న వేశాడు. ఒక్కసారిగా మంటలు అంటుకొని కిందకి వెళ్ళే మెట్లు మూసుకుపోతే మీరు ఏం చేస్తారు అని ప్రశ్న వేస్తే అందరూ చిత్ర విచిత్రమైన సమాధానం చెప్పారు. అంతలో తిలక్ గారిని కూడా మీరైతే ఏం చేస్తారు అని బదులిచ్చారు. అప్పుడు తిలక్జీ లేచి నిలబడి ధోతి కట్టిన మొదటి అంతస్తు నుండి కిందకు దూకడంతో ఆశ్చర్యపోయారు. అందరూ హడావిడిగా కిందకి వచ్చి చూసేసరికి తిలక్జీ నవ్వుతూ నిలబడి ఉన్నాడు. అంతేకాదు, తిలక్జీ అలుపెరగని కృషి ప్రజలలో చైతన్యాన్ని కలిగించింది. ప్రజలు సంఘటితులయ్యారు. స్వరాజ్యం యొక్క ఆవశ్యకత మరియు కోరిక సాధారణ ప్రజలు మరియు చదువుకున్న వారిలో స్థిరం కావడం ప్రారంభమయ్యింది. నిద్రిస్తున్న మనసులలో దేశభక్తిని పెంపొందించాడు. తద్వారా భీకర విప్లవానికి పునాది నిర్మితమైంది. అందుకే ఆయన్ను ఫాదర్ ఆఫ్ ఇండియన్ అన్రెస్ట్ అని పిలిచేవారు. స్వాతంత్రం ఆలోచనలకు గతి ఇవ్వడానికి, సంస్కృతి మరియు దేశం యొక్క నిజమైన గొప్పతనాన్ని చాటి చెప్పడానికి ఒక పాఠశాలను ప్రారంభించాడు. దాని పేరే New English School. Shri Vishnu Shastri, Gopal Agarkar, Madhavrao Joshi మరియు వాసుదేవు శాస్త్రి వంటి పండితులు మరియు పోరాట యోధులు లాంటి మిత్రులు వారితో చేరారు. తర్వాత డెక్కన్ ఎడ్యుకేషన్ సొసైటీ, ఫెర్గూసన్ కాలేజీని కూడా స్థాపించారు. అంతేకాదు, స్వతంత్ర ఆలోచనలను ఇంటింటికి తీసుకువెళ్ళడానికి పద్దెనిమిది వందల ఎనభై మూడులో కేసరి పేరుతో మరాఠీ వార్తాపత్రిక మరియు మరాఠా పేరుతో ఆంగ్ల వార్తాపత్రికను ప్రారంభించారు. ప్రజల యొక్క సంక్షేమం కోసం పనులు చేసిన వ్యక్తి.
కేసరి వార్తాపత్రికల్లో అభినందించేవారు, ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించేవారు. ఇది బ్రిటిష్ వారికి ముళ్ళు గుచ్చినట్లుగా అనిపించేది. కేసరి పత్రికపై ఒక తీవ్రమైన లేఖనం గురించి కోర్టులో కేసు కూడా నడిచింది. అనంతరం ఆయన కోర్టులో సమర్పించిన నిరూపణలపైన ఇరవై గంటలకు పైగా వాదనలు కూడా జరిగాయి. అంతేకాదు, ఆయన ఉపన్యాసాల ద్వారా చివరి వ్యక్తి వద్దకు స్వతంత్రం యొక్క కాంక్షను తీసుకువెళ్ళడానికి ప్రయత్నించాడు. వారి స్ఫూర్తివంతమైన ఉపన్యాసాల వలన యువకులలో చైతన్యం నిండేది. స్వతంత్ర సంగ్రామం మరియు దేశ సేవలో లోకమాన్య తిలక్ గారి యొక్క పాత్ర ఏమిటంటే, బర్మా దేశం మయన్మార్లో అణగదొక్కబడిన ప్రజలకు స్వతంత్రం గురించి ఆలోచింపచేసే దాని కొరకు పోరాడేందుకు ప్రేరణ ఇవ్వడానికి తిలక్ గారి ద్వారా జరుగుతున్నటువంటి ప్రయత్నాలు ప్రభుత్వానికి నచ్చలేదు. తదనుసారంగా తిలక్ గారిని మయన్మార్ యొక్క మండలే జైల్లో ఆరు సంవత్సరాల వరకు ఏకాంత కారాగారవాస శిక్ష విధించారు. ఎలాంటి శిక్షతో ఎలాంటి వ్యక్తి అయినా కృంగిపోతాడు. కానీ తిలక్ గారు ఈ శిక్షను అనుకూలంగా పరివర్తనం చేసుకోసాగారు. అంతేకాదు, కారాగారంలో అభ్యాసం కూడా చేశారు. కారాగారంలో నలభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రత గల కఠిన వాతావరణంలో కూడా వారు ఫ్రెంచ్, జర్మన్ మరియు పార్సీ భాషలు నేర్చుకున్నాడు. అంతేకాదు, ఖగోళ శాస్త్రం, గణిత శాస్త్రం, జ్యోతిష్య శాస్త్రం పూర్తిగా అభ్యాసం చేశాడు. అలాగే శ్రీమద్ భగవద్గీతపై గ్రంథం కూడా రాశారు. అదే గీతా రహస్యం. కర్మయోగం అనేక భాషలలో కూడా దీని యొక్క అనువాదం జరిగింది. ఆయన రచించిన గీతా రహస్య గ్రంథం ఎంతో ప్రచురమైన ఆదరణ పొందింది. ఆంగ్లేయుల పాలన పట్ల విరోధం. పద్దెనిమిది వందల తొంభై ఆరులో కరువు, పద్దెనిమిది వందల తొంభై ఏడులో ప్లేగు వ్యాధి వచ్చింది. ఇలాంటి విపత్తు కాలంలో ఆంగ్లేయ ప్రభుత్వం యొక్క కమిటీ విచిత్రమైన అడుగు వేసింది. దాని పరిణామంగా చైర్మన్ డబ్ల్యూసి రాడ్ను, సాకేఫర్ బంధువులను హత్య చేశారు. ఈ కారణంగా పూణేలో ఎక్కువ సంఖ్యలో పోలీసులు పహారా పెట్టారు. దాని ఖర్చు నిమిత్తం కొరకు ఎక్కువలో ఎక్కువ ట్యాక్స్ను ప్రజలపై మోపడం జరిగింది. ఇది చూసిన న్యాయప్రేమికుడైన తిలక్జీ కోపోద్రికుడైనాడు.
మరియు కేసరి పత్రిక మొదటి పేజీలో ప్రభుత్వం యొక్క తెలివి పరంగానే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారా ఈ బ్రిటిష్ ప్రభుత్వం? కేసరి పత్రిక మొదటి పేజీలోనే ప్రభుత్వం యొక్క అతి తెలివిని వివరించసాగాడు. తెల్లవారు ఇక మీ పాలన చాలించండి, ప్రజలను ఇబ్బంది పెట్టకండి అని కేసరి పత్రికలో రాయడం జరిగింది. అంతేకాదు, సమాజంలో ఐక్యత నెలకొల్పనేలా సార్వజనిక గణేష్ ఉత్సవాలు, శివాజీ జయంతిని నిర్వహించాలని మహారాష్ట్ర ప్రజలను సమాయుక్తం చేశాడు. దాంతో గణేష్ ఆరాధన, కీర్తనలు, పాటలు, బృంద నృత్యం మొదలైన వాటి ద్వారా అన్ని వర్గాలు మరియు కులాలు ప్రజలను ఏకతాటిపైకి తీసుకువచ్చిన ఏకైక వ్యక్తి శ్రీ బాలగంగాధర్ తిలక్. ఆయనే గనుక అప్పుడు అలాంటి సాధన చేయకపోతే ఈరోజు మనం గణేష్ ఉత్సవాలు జరుపుకునే యోగ్యం ఉండేది కాదు. ఇప్పటికీ మనకు తెలియలేని విషయం ఏమిటంటే, మన దేశానికి స్వాతంత్రం రావడానికి మొదట పునాది వేసింది గణేష్ ఉత్సవ. గణేష్ విగ్రహం ముందు ఎన్ని సత్సంగాలు పెట్టినా, ఎన్ని మీటింగులు పెట్టినా ఈ బ్రిటిష్ ప్రభుత్వానికి అర్థమయ్యేది కాదు. నిజం చెప్పాలంటే మన దేశానికి స్వాతంత్రం రావడానికి ప్రధాన కారణం ఈ గణేష్ ఉత్సవాలే. అక్కడ ప్రజలలో కొంత దేశభక్తి, కొంత దైవభక్తిని జీర్ణించుకొని ఐక్యతను నిర్మాణం చేసుకున్నారు. ఇదే ప్రతి పల్లెలోనూ ప్రతి పట్టణాల్లోనూ ఇప్పటికీ ఇదే కొనసాగుతుంది. అప్పటి నుండి తిలక్జీని లోకమాన్య తిలక్ అని పిలవడం ప్రారంభించారు. అయితే తిలక్జీ, ఒకవేళ మీరు ముంబై వెళ్తే మిమ్మల్ని పట్టుకొని కారాగారంలో వేస్తారు అనే వార్త మాకు లభించింది అని అడగగా, అప్పుడు తిలక్జీ, ప్రభుత్వం పూర్తి దేశాన్ని కారాగారంగా మార్చేసింది. పెద్ద కారాగారం నుంచి ఒక చిన్న కారాగారంలోకి తీసుకువెళతారు అంతే కదా అని బదులిచ్చాడు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాము. జై హింద్, భారత మాతాకి జై.